హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balajiని. మీరందరూ బాగుండాలని కోరుకునేవాడినండి. ఈరోజు మేమైతే అంటిపళ్ళు కదా కుమారి, అదేనండి అంటిపళ్ళు గెల పండేది లేదో కుమారి అన్నది కదా, బావా అంటిపండు గెల ఎలా ఉందో, అది చాలా పెద్దదయ్యింది, పక్వానికి వచ్చిందో లేదో చూద్దామని చెప్పేసి అయితే అన్నది కుమారి.
అంటిపళ్ళు గెల పండేయో లేవో చూద్దాం.
అయితే పద అని చెప్తే ఇక మా పాప కూడాను ఏమో పళ్ళు గెల అంటున్నారు కదా అనుకొని చెప్పేసి అయితే వచ్చేసింది.
తిందామని.
ఈరోజైతే స్కూల్ సెలవు. సరిగ్గా నాన్న కెమెరాకి. అదండి ఈరోజైతే అంటిపళ్ళు గెల అయితే తీద్దాము. పద ముందుగా సెట్లోకి వెళ్ళి కత్తి తీద్దాం. పద కుమారి,
పద డాడీ.
దిగొచ్చు కదమ్మా. దిగవా?
దిగు.
తాళం మీద కుమారి, పడిపోతావు నాన్న. జాంపండు తింటావా?
వద్దు.
వద్దా?
ఇలా కదా.
దిగమ్మా దిగు.
ఇందో తాళం.
చూడు అక్కడ నుంచి దొండపాదులో దొండకాయలు ఉన్నాయో లేవో. అల్లగా అక్కడ ఒకటి ఉంది కదా.
ఇల్లుగో ఇక్కడ.
తీయండి తీయండి.
దొండపాదులున్నా దొండకాయలు లేదు, ఎట్ లేదు, పెద్దగా ఎట్ లేవు.
కూర అవుతుంది తెల్లవారు తీయండి. మళ్ళీ అక్కడ ఒకటి ఉంది చూడు.
ఇగో గీతమ్మకి సరిపోతే ఏమో, ఒకటో రెండో ఉన్నాయి. ఇంగో
హాయ్.
టిఫిన్కి సరిపోద్ది అది క్యారేజ్కి.
నాన్న నాన్న నాన్న, ఇక్కడ రెండు ఉన్నాయి.
ఇగో ఇదొకటి, ఇదొకటి. ఇగరా తల్లి.
నాన్న, ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయి.
ఏది నాన్న?
పైకి ఉంది కత్తి.
కుమారి తాళం తీసావా?
తీసాను కానీ పైకి ఉంది.
కత్తే
నాకు అందదు,
డాడీ వచ్చి
అక్కడ ఉంది.
నాకు అందదు మరి.
ఇది బాహుబలి 1, ఇది కత్తి. పట్టుకో. ఏ నువ్వు పట్టుకోకు. దొండకాయలు ఏరు ముందు, దొండకాయలు ఎవరు? ఏటి నాన్న?
దొండకాయ.
ఇగో ఎక్కడ ఉంది తీయ, నీకు అంతే. ఇక ఎక్కడ తీయ తీయ, ఎక్కువ ఉన్నాయమ్మా, లేవు కదా అనుకున్నాను.
ఓ ఓ అవును నాన్న.
ఇగరా నాన్న, చిన్న పింజ ఏమి తెంపేస్తాను. ఇగో
చిన్న పెన్ తెంపలే.
ఇగో తల్లి.
నాన్న, చిన్నది.
తింటావా?
చి.
ఆడ పెట్టమ్మా, పట్టుకో. నీకు నేను ఇస్తా, నాకు నువ్వు ఇస్తా పెట్టమ్మా. తెంపు అది.
తీయాలనుకున్నాను నాన్న.
ఇంకో మరి ఉన్నాయా?
చూస్తున్నా.
పొలం కాడ ఎక్కడ ఎక్కడ ఆలబడిపోయింది.
ఏ పూల కదా.
చిన్నదిలే అమ్మా.
పక్క.
బాగా ఈ రమ్మకుంది.
అల్లుగో అల్లుగో నాన్న,
రెండు ఉన్నట్టు ఉన్నాయి.
ఎక్కడ?
ఇంకోటి ఉంది. ఇల్లుగో ఇల్లుగో నాన్న, ఇక్కడ ఉంది.
నాన్న తీస్తాను నాన్న.
అదే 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 అమ్మా.
పాదు బాగా చిక్కగా అయిపోయింది కుమారి. ఈ యాసిలోనే ఎక్కువ దొండకాయలు కాస్తాయి, చిగురు కట్టేస్తుంది.
నాన్న
బాగుంటుంది నాన్న, తీయకుండా తిని పర్వాలేదు, పచ్చి తిన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది నాన్న.
నాన్న ఎక్కడ ఉందా?
అలాగే
ఇల్లు ఇక్కడ శివారు.
చూడండి, గీతమ్మ అయితే దొండకాయలతోనే ఆడుకుంటుంది. ఏవో రెండో మూడో వస్తాయి అనుకున్నామండి,
ఇన్ని వచ్చాయి.
పావు కేజీ ఉంది,
చాలా వచ్చాయి. ఇంచుమించు అర కేజీ ఉంటుంది. ఏం పావు కేజీ కుమారి
అర కేజీ ఉంటుందా?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35.
కదా నాన్న? గట్టిగా 35 వచ్చేసాయమ్మా.
అమ్మో కిందకి దిగు.
ఓహో, చాలా ఎక్కువ. చూడమ్మా, అక్కడ పాములు ఉంటాయి, జాగ్రత్త.
ఉండు నన్ను తీసేస్తా.
తీసావా? ఏమమ్మా తీ. తీ.
35 వచ్చాయి నాన్న.
35 వచ్చాయా? ఇంకా అక్కడే పెట్ట, అక్కడ పడిపోద్ది.
పడదులే నాన్న.
పద కుమారి, కత్తి పట్టుకో, గెల దగ్గరికి వెళ్దాం. కత్తి వేస్తున్నా కుమారి,
ఇదే బావ.
ఇంకో పట్టుకోను. ముందైతే చూద్దామండి. చూసేసి అయితే గెల అయితే ఈరోజు కొట్టడానికి అయితే వచ్చాము రాకుమారి దగ్గరికి. ఓ మా గెల అయితే సూపర్ అండి, పండిపోయి సగం అయితే గెల.
అవును బావ, యాగం పండిపోయి.
ఏకం పడిపోయింది.
చూడండి ఎంత పెద్దవి నిజంగానే అసలు. బాబురే బాబు, అసలు చెట్టు ఊగిపోతుందండి అసలు. చూడండి, అసలు సగం గెల అసలు పండిపోయిందండి, చాలా పెద్ద పెద్దది.
వావ్,
నిజంగానే చాలా సంతోషంగా ఉందండి అసలు మా చెట్టులోనే పండడం అంటే అంత ఆషామాషా గట్టే కాదు. చూడండి మనం మొక్క, ఇది కలవల పండేనండి, ఇది కలవల పండే ప్లస్ అది మూడండి.
బావా, అది మూడు కలవల్లాగా ఉన్నాయి బావా. ఆహా, అది మూడులాగా ఉంది.
మొత్తం ఎక్కువ కలవల పండు ఎందుకు అయ్యేటంటే, ఎందుకంటే చాలా దగ్గర అండి.
ఓ పెద్దది నాకు కావాలి.
మీకు అటు కూడా చూపిస్తాను. ఇట్రా మాకు మరి గీతమ్మ, ఇట్రారా తల్లి,
వస్తున్నా నాన్న.
జాగ్రత్త కింద చూసుకుంటా. ఇగోండి ఇటైతే పండలేదు, ముందు ముందు తూర్పు దిక్కు అయితే పండింది. ఎందుకంటే అటు ఎక్కువ చెట్టు వాలిపోయింది.
చెట్టు కూడా వాలిపోయింది బావ.
ఇగోండి చూడండి, పగిలడం కూడా పగిలిపోయిందండి. అంటిపండు బాగా ఉందండి. చెట్టు పండు అంటే చాలా తీగ ఉందండి, తీగ ఉంటుంది అసలు. అంత మంచి నీటి పండింది. అది తీయకు మరి, అది ఆకు కొంచెం తీయి.
ఏది?
అసలు నిజంగాను చెప్పుకుంటే అసలు చాలా ఆనందంగా ఉంది నిజంగాను.
నాన్న
కుమారి, చెట్టు బాగా వాలిపోయింది, అక్కడ ఇరిగిపోయింది కూడా కుమారి.
పెట్టాను.
బరువుకి బరువు.
చాలా బాగుంది అసలు నిజంగాను. ఏదైనా చాలా చాలా ఆనందంగా ఉందబ్బా, మాటలు రావట్లేదు అసలు. ఇక్కడ పళ్ళు అయిపోయినాయి నిజంగా చెట్లు అనేవి.
పాప బనానా అడుగుతుంది, అంటి పళ్ళు అడుగుతుంది, తింటది.
అంటి పళ్ళు అడుగుతున్నావా? సరే ఇస్తాలే. ఇది పట్టుకో నాన్న, నువ్వు కెమెరా పట్టుకుంటావా? ఓ నువ్వు పట్టుకోలేవు సరిగ్గా, పట్టుకోరా.
బతుకుతాను.
చూడండి ఫస్ట్ టైం అండి మా గీతమ్మ అయితే కెమెరా తీస్తుంది మా తోటలో. దానికైతే నేర్పించాను ఎలా తీయాలి ఏటన్నది అయితే బాగానే తీస్తుంది. ఇంకో మరి చూడండి ఎలాగున్నా కానీ సర్దుకుపోండి. గీతమ్మ అయితే బాగా తీస్తుందని అయితే నేను అనుకుంటాను కదా గీతమ్మ, బాగా తీస్తున్నా కదా తల్లి?
వీడియో పైకెత్తినా మొఖాలు కనిపించాలి కదా.
చెప్పు. అవునా నాన్న?
అవునన్నా.
బాగా తీ తల్లి, నా బంగారం కదా. అమ్మ ఇప్పుడు కొడతాను, కొట్టిందుకు చూపించాలి సరేనా? కుమారి నువ్వే కొట్టు, నేనేమో కాస్తాను, నువ్వు కాయలేవు. కొట్టు.
నాన్న అందలేదు నాన్న.
చూడు అమ్మ కొట్టిందుకు చూపించు నాన్న, అక్కడ కొట్టాలి,
ఎక్కడ ఎక్కడ నాకు ఎక్కడ
లేకపోతే ఎక్కడ కొట్టేద్దాంలే. గెల పట్టుకో, నువ్వు చెప్తాను, నేనే పట్టుకుంటాను. అటు వెళ్ళి నువ్వు అమ్మంతా పట్టుకో కుమారి, గట్టి పట్టుకో, ఇలాగా ఇలాగా గట్టి పట్టుకో, అది అలా పట్టుకో, అలాగా నేను పట్టుకుంటాను. నాన్న చూపించు పైకి బంగారం.
చూపెడుతున్నాను నాన్న.
ఓం నమో నారాయణాయ. పట్టుకో కుమారి,
పట్టుకో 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 అమ్మ పట్టుకో పట్టుకు
గట్టి పట్టుకో, పట్టుకో పట్టుకో కుమారి గట్టిగా.
పట్టుకో పట్టుకున్నాను.
అసలు చూపించాము కింద. ఓం నమ శివాయ. దగ్గర రామ్మ. చూడండి అమ్మ పట్టుకుంటుందిలే, ఇటురా నువ్వు, అటు వెళ్ళు అటు వెళ్ళు. దీన్ని బంక తగులుకుంటుందమ్మా, ఇది వదలదు ఇది. చూడండి ఇది ఆశామాస గెల అయితే కాదండి, చాలా పెద్ద గెల.
ఏ మూడు మూడు.
ఇదిగోండి ఆల్రెడీ ముందు పండిపోయి చూడండి, బాగా పురుగులు చూడండి, పండు టేకు అంటారు దీనికి, బాగా పురుగులు వచ్చేసాయి, ముందు పండేటట్టు ఉంది.
ఓ
ఇది పట్టుకో నాన్న ఒకసారి ఇలాగా, అలా పట్టుకో, గట్టి పట్టుకో
ఓ ఓలమ్మా,
అమ్మ. చాలా చాలా పెద్ద గెల. అసలు ఇది ఎలా తీసుకెళ్లాలో ఏటో నాకు ఇటు అర్థం కావట్లేదు.
ఎలా తీసుకెళ్తావు?
మా గీతమ్మ అయితే ఒక పండు అయితే అడిగింది.
ఓలమ్మ, నాకు ఇది కావాలి.
తప్పు, కలవల పళ్ళు తినకూడదు. తిను.
ఆ పురుగులు
పురుగులు కావు నాన్న.
తిన్న.
బాగుంది నాన్న, సూపర్ అమ్మా. చెట్టు పళ్ళు అంటే చాలా బాగుంటాయి.
అది చుట్టూ మొత్తం అయిపోయింది కదా నాన్న.
ఏటమ్మా?
ఇంత గల ఉండేది మొత్తం అయిపోయింది.
చాలా చాలా ఆనందంగా అండి. ఎందుకంటే పదేసార్లు చెప్తున్నాను, మీరు కూడా ఒక మొక్క వేసి చూడండి, ఒక మొక్క పక్కా వేసి చూడండి. ఏ మొక్క అయినా అంత కాదండి, ఫలం ఇచ్చింది ఏదైనా కానీ. అందులోకి ఏదైనా కానీ పువ్వుల చెట్లు, ఇతర ఇతర చెట్లు వేస్తే కొంత ఫీలింగ్ వస్తుంది లేదో నాకు తెలియదు, కానీ తినేది వచ్చిన అందులోకి ఇంత భారీగా ఒక గెల వచ్చిందంటే ఎంత ఆనందంగా ఉంటుందో. ఒక గుమ్మడికాయ అన్నది మనం వేసుకొని, ఒక బీరకాయ అయినా కానీ వేసుకొని మనం అది తెంపడానికి వెళ్తే ఆ ఫీలింగే వేరు. అమ్మ బంకంటుకుంటుంది తల్లి, ఆ ఫీలింగే వేరు ఉంటుందండి. అలాగే ఇంత భారీగా ఇంత పెద్ద గెల అంటే నేను యాక్చువల్ ఏంటంటే నేను మొయ్యలేని అంత గెల వచ్చిందంటే ఈరోజు అది ఎంత ఆనందంగా ఉంటుందో నిజంగాను. అందులోకి మా తోటలోనే ఇది పండు అయిపోయింది. అయితే మీరు ఒకటి అనుకుంటారు, ఇది ఉంచుతారా తినేస్తారా అనేసి. లేదండి, ఇదైతే తినము. మాకు ఎందుకంటే మాకు డబ్బులు అయితే కావాలి కదండి, మరి ఉట్టి తినుకుంటా ఫస్ట్ అయితే మేము తినేసాము. ఇదైతే మాత్రం ఒకరికి అయిపోయింది, బేరం అయిపోయిందండి. 550 రూపాయలకి ఇదైతే ఒకరి బేరం అయిపోయింది. కాకపోతే ఏంటంటే నేను తప్పు ఏంటంటే నేను చూడలేదు, వాళ్ళకి ఇన్ని రోజులు కావాలనేసి వాళ్ళు కూడా అడగలేదు. నేను డ్యూటీలకి ఇక్కడికి వెళ్ళడం కొంచెం బిజీ అయిపోయాను కదండి, అందుకోసం నేను కూడా చూసుకోలేదు పళ్ళుగలను. అయితే ఇప్పుడైతే తీసుకెళ్ళిపోదామండి ఇంటికి. కెమెరా పట్టుకున్నాను, ఇల్లు వెళ్ళాను. ఏ
స్టార్ట్.
ఎత్తుకో మరి, ఎలా అయితే ఎత్తుకలవా అంటే మరి గట్టి పట్టుకోవాలి, పట్టుకో.
ఎతకల్ ఎతకల్.
లే లేపు కుమారి, గీతమ్మ లేపు లేపు. చాలా బరువుగా ఉందండి, ఓ 30 కేజీలు ఉంటుందండి ఇది. కాయగూరల కన్నా చాలా చాలా అయితే బరువు ఉంది. అదండి. సరే అయితే వెళ్ళిపోతాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా గీతమ్మ ఎక్కువ శాతం కెమెరా తీసిందండి. ఎలా ఉందో మా కామెంట్ ద్వారా అయితే తెలపండి. మా గీతమ్మ అయితే ఎలా చేసిందో ఏంటి ఎలా తీసింది అన్నది. Thank you. Of చేసి నాన్న.